హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. చిక్కుడుకాయ పచ్చిశనగపప్పు కర్రీ వండుతున్నా. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ పావు కేజీ తీసుకున్నా. పచ్చిశనగపప్పు ఒక చిన్న గిన్నె నిండా తీసుకున్నా. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నా. టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. పచ్చిశనగపప్పు ముందుగా నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. చిక్కుడుకాయ కడిగి తుంచి పెట్టుకున్నా. అట్లనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కడిగి కడి చేసి పెట్టుకున్నా. తుంచి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఒక గిన్నెలో వేసుకోవాలి. చిక్కుడుకాయ పచ్చిశనగపప్పు కాంబినేషన్లో కూర చాలా బాగుంటుంది. ఇందులో వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు మంచిగా ఉడికింది. ఈ నీళ్ళని వంచుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. చిక్కుడుకాయ స్టవ్ మీద పెట్టినాం కదా, ఇది కూడా ఉడికింది. దించుకొని వేరే కడాయి పెట్టుకుందాం. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. అట్లనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పులో వాటర్ అంతా వంచేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నాం కదా, వాటర్ అంతా వంచేసుకొని ఇది కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చిక్కుడుకాయ పచ్చిశనగపప్పు ఇలా వండుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మూత తీసి కలుపుకొని కొత్తిమీర వేసుకుందాం. ఈ కూరలోకి సాంబార్ అయినా రసం అయినా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా వండుకోండి, కూర సూపర్గా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది చిక్కుడుకాయ పచ్చిశనగపప్పు కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.